గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్ సంబంధించింది సర్వేకి వచ్చిన అధికారులు ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ తప్ప మిగతా డిపార్ట్మెంట్ ఏ డిపార్ట్మెంట్లు లేవు. ఒక పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రం పెట్టుకోలేబడి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ are and B వాళ్ళు రెండు డిపార్ట్మెంట్, మిగతా వేరే డిపార్ట్మెంట్ ఏం లేవు. ఇప్పుడు చేస్తున్న సర్వే అసంపూర్తిగానే కానీ రైతులకు నష్టపోతున్న భూమి ఒక దిక్కు ఉంది, నష్టపోయిన రైతులు గిన ఉన్నారు. పొజిషన్లో ఒకరు పొజిషన్ తారుమారుంది. పొజిషన్ వల్ల చాలా ఇబ్బందిగా ఉంది రైతులకు. అది ఏం చేయకుండా ఆగమేఘాల మీద రైతులను కొంచెం భయభ్రాంతులకు గురి చేసినట్టు చేసి ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఎమ్మడి పెట్టుకొని రైతులను భయపెట్టి సర్వే పేరు మీద సర్వే చేయడం జరుగుతుంది. మాకిక్కడ మా ల్యాండ్కి ఒక ఎకరకి ఎంత కేటాయిస్తుందో గవర్నమెంట్ ముప్పై ఆరు లక్షలని, మాకు ఇక్కడ ల్యాండ్ దాదాపు కోటి కోటిన్నర పోతుంది. అయినా కానీ గవర్నమెంట్ చిమ్మకు నెత్తురు అన్నట్టుగా రైతులకు భయపెట్టించి ఈరోజు ఎంజాయ్మెంట్ సర్వే పేరుతో ఇక్కడ సర్వే చేయడం జరిగింది. పొజిషన్ తారుమారు కారణంగా రైతులు చాలా ఆవేదన గురి జరుగుతున్నారు. రైతులకు నష్టం జరగకుండా రైతుల దృష్టిలో పెట్టుకొని రైతులను ప్రభుత్వాలే కాపాడాలి. స్థానికంగా ఇక్కడ గిరిజన రైతులు కాబట్టి నిరంతరం వ్యవసాయ భూముల మీదనే ఆధారపడి జీవిస్తున్నారు. కనుక వాళ్ళను జీవనోపాధికి సరిపడే విధంగా వాళ్ళకు ఏ విధంగా పెంచుతారో, ల్యాండ్ అక్విజిషన్ ఏ విధంగా చేస్తారో, రంగారెడ్డి జిల్లాలో దాదాపు ఇక్కడ ముప్పై ముప్పై ఐదు లక్షలకు అక్కడ ఎక్కడ పొలము లేదు. ఎక్కడ చూసినా కోటి కోటిన్నర ఉంది. ఓపెన్ మార్కెట్ ల్యాండ్ ధర కట్టియాలని రైతుల డిమాండు. ఈ రోజు జరిగిన సర్వే అసంపూర్తిగానే జరిగింది. రైతులకు అన్యాయం జరుగుతుందని రైతులు ఆవేదన చెందుతున్నారు. రైతులను దృష్టిలో పెట్టుకొని సర్వే చేయాలి. మరోసారి ఎవరి పొజిషన్లో వాళ్ళని కూర్చోబెట్టిన తర్వాతనే సర్వే చేపట్టాలి. అదొకటి నెరవేర్చిన తర్వాతనే సర్వేను చేయనిస్తాం. లేని పక్షంలో సర్వేని చేయం. మేము అడిగిన డిమాండ్ ఒక ఎకరాకు కోటి ఇరవై అడిగినాము, ఇంటికి ఉద్యోగం అడిగినాము, ఆ ఫ్యూచర్ షెడ్లో ఐదు వందల గజాలు ప్లాట్లు అడగడం జరిగింది. ఈ డిమాండ్ నెరవేర్చిన తర్వాత నెక్స్ట్ సర్వేకు సహకరిస్తాం. లేని పక్షంలో సహకరించేదే లేదు. ప్రాణాలు పోయినా పర్వాలేదు కానీ మా భూమి మాకే కావాలని డిమాండ్ చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి గిరిజన రైతులకు అన్యాయం కాకుండా వాళ్ళను కాపాడుకోవాలి. కానీ గిరిజనుల భూముల గిరిజనుల పొట్ట మీద కొట్టి కార్పొరేట్లను బతికిద్దామంటే సరైన సమాధానం కాదు. ప్రభుత్వంగా దృష్టిలో ఉంచుకునే రైతులను న్యాయం చేసే విధంగా ఉంటేనే మేము సహకరిస్తాం. కానీ లేని పక్షంలో మేము మాత్రము గవర్నమెంట్కి సహకరించే ప్రసక్తే లేదు. పొజిషన్ తారుమారుంది. ఫస్ట్ పొజిషన్ కూర్చోబెట్టండి, దాని తర్వాతనే సర్వే చేపట్టండి. ఈ రోజు జరిగిన సర్వే మాత్రం అసంపూర్తిగానే జరిగింది.
డిపార్ట్మెంట్ ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్తో మిగతా డిపార్ట్మెంట్లు ఎక్కడ కనిపించడం లేదు. అన్ని డిపార్ట్మెంట్లు వచ్చి సమగ్రంగా సర్వే చేపట్టండి, అప్పుడే మేము ల్యాండ్ ఇవ్వనికి ముందుకు వస్తాము. మేము అడిగిన డిమాండ్ నెరవేర్చిన తర్వాతనే సంపూర్ణంగా ఇస్తాం, కానీ అసంపూర్తిగా చేసి వెళ్తే మా ల్యాండ్ మేము ఇవ్వలేమని ఒకటి అధికారులకు కారాఖండిగా తెలిసి చెప్పేస్తున్నాం.
ఇలా పదిహేను గుంటలు పదిహేను గుంటలు ఎవరిదన్నారు? శ్రీపతిది వీళ్ళందరూ అంటున్నారు కదా, వీళ్ళే.
అది ఇప్పుడు మేము లేము కదా, నువ్వు కొట్టేయాలి దాంట్లోనే.
ఎయిటీ ఎయిట్ అంటున్నా, ఎయిటీ సెవెన్ ఎయిటీ ఎయిట్లో నీది ఉంది.
గీకేసి లేని దానికి మావే భూమి, మేము లేము.
ఎయిటీ ఎయిట్లా ఎయిటీ సెవెన్
లేని దానికి మా పేరు ఎందుకు అల్లా?
టూ ఎయిటీ ఎయిట్ గురించి చెప్పు.
మేము లేని దానికి మా పేరు లేదు.
ఆల్రెడీ ఉన్నావా?
వాళ్ళని కూడా అడుగు, పోలీసు వాళ్ళు దున్నుకుంటున్నారయ్యా, ఎవరు దున్నుతున్నారు?
ఎయిటీ ఎయిట్ లో ఉన్నా నేను ఇప్పుడు.
మంచి దాని ఉండడానికి ఇంత దాని ఇంత మాట ఇట్లా మింగించుకుంటారు.
ఇంకో నెంబర్ గురించి మాట్లాడదాం. ఆ నెంబర్ గురించి అది చూద్దాం. ఇప్పుడు ఎన్బిఎం లా గుర్తుపట్టింది ఏంటంటే రెండు ఎకరాలు ఇరవై ఏడు గుంటలు రోడ్డు రోడ్డు మీద.
వంద సైడ్ రాపిస్తూ ఏడిపోతుంది.